వికసిత భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు తెలంగాణ తరపున రైజింగ్ తెలంగాణ రెండు వేల నలభై ఏడు నినాదంతో ముందుకెళ్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని రాష్ట్రాల సమగ్ర, స్థిరమైన అభివృద్ధితోనే వికసిత్ భారత్ సాకారమవుతుందన్నారు. వేగంగా అభివృద్ధి చెందుతోన్న రాష్ట్రాలకు కేంద్రం మద్దతుగా నిలవాలని కోరారు. ఒక ట్రిలియన్ డాలర్ల ప్రగతి సాధించే రాష్ట్రాల జాబితాలో తెలంగాణ మొదటి స్థానంలో ఉండాలన్నదే తమ లక్ష్యమని వెల్లడించారు.
నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి వికసిత భారత్ లక్ష్యం స్ఫూర్తితో ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శంగా నిలిచేందుకు తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపొందించినట్టు చెప్పారు. ఇందులో welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను సిద్ధం చేసి కార్యాచరణలో పెట్టినట్లు చెప్పారు. దేశవ్యాప్త కులగణనకు కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించిన రేవంత్ ఈ విషయంలో తమ అనుభవాలను పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు వివరించారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీల వర్గీకరణ నిర్ణయాలను ప్రస్తావించిన రేవంత్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్లు చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళా సంఘాలకు లక్ష కోట్ల రుణాలు, మహిళా సంఘాలకు పాఠశాలల నిర్వహణ, శిల్పారామంలో వంద స్థాళ్లతో మహిళా బజార్లు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను ప్రస్తావించారు. సోలార్ పవర్ ఉత్పత్తిలో భాగస్వామ్యం కల్పించి మహిళలను వ్యాపార, పారిశ్రామికవేత్తలుగా ప్రోత్సహిస్తున్నట్లు వివరించారు. యూత్ పాలసీ ద్వారా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టించామని చెప్పారు. నిరుద్యోగ సమస్య తీర్చేందుకు Young India skill university, sports university, police school, integrated model schools ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పిన సీఎం ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా ఆధునీకరించి నైపుణ్య శిక్షణ ఇస్తున్నట్లు వివరించారు. తెలంగాణను డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. రాజీవ్ యువ వికాసం పేరుతో యువతకు ఐదు లక్షల రూపాయల రుణంతో స్వయం ఉపాధికి అవకాశం కల్పించే పథకాన్ని జూన్ రెండు నుంచి అమలు చేస్తున్నట్లు చెప్పారు. తెలంగాణలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేశామని, ఎకరాకు పన్నెండు వేల రైతు భరోసా సాయం చేస్తున్నట్లు రేవంత్ తెలిపారు. క్వింటా ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నట్లు చెప్పారు. వ్యవసాయ కూలీకి పన్నెండు వేల ఆర్థిక సాయం చేస్తామన్నారు. వేర్వేరు దేశాల్లో పర్యటించి మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను సాధించినట్లు రేవంత్ తెలిపారు. తెలంగాణను కోర్ అర్బన్, సెమీ అర్బన్, రూరల్గా విభజించి వృద్ధి సాధిస్తామన్న రేవంత్ మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును అభివృద్ధి చేస్తామన్నారు. మెట్రో రెండో దశ, రీజనల్ రింగ్ రోడ్డు డీపీఆర్ను సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. రేడియల్ రోడ్ల నిర్మాణం, ప్రతిపాదిత డ్రై పోర్టు నుంచి మచిలీపట్నం పోర్టుకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం తెలంగాణ అభివృద్ధికి కీలకం కానున్నాయన్నారు. హైదరాబాద్ను డేటా సెంటర్ హబ్గా మార్చాలనే లక్ష్యం పెట్టుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమాలకు కేంద్రం సహకరించాలని విజ్ఞప్తి చేశారు.